మద్యం ముడుపుల కేసుకు సంబంధించి అంటే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎవరి చిట్టా ఎంత అనేదైతే సిట్ అధికారులు మొత్తం రెడీ చేసేసారట. ఈ మద్యం ముడుపుల్లో తొంభై శాతం అంటే వీళ్ళు చెప్తున్న ఈ మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో స్కామ్, అందులో తొంభై శాతం అంటే దాదాపుగా రెండు వందల రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల వరకు బిగ్ బాస్కే వెళ్ళింది అనేది ఒక అంచనా అట. మిగిలిన పది శాతం వసూళ్ల వ్యవస్థ నిర్వహణకు వెళ్ళింది అనేది. మరి ఇక్కడ కీలకమైన అంశం ఇదే. నిజంగా తొంభై శాతం బిగ్ బాస్కే వెళ్ళిపోతే వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం మరి ఎంతవరకు జరిగిన విచారణలో తేల్చింది, లేదంటే వీళ్ళు కొన్ని ఆస్తుల రూపంలో మార్చారు, కొన్ని సూట్ కేస్ కంపెనీలు పెట్టారు, ఇవన్నీ ఆ వాస్తవాల దాంతో కలిపి ఈ తొంభై శాతం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది అని చెప్తున్నారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. వీళ్ళు చెప్తున్నది ఏంటి, మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన వేల కోట్ల ముడుపుల్లో తొంభై శాతం నేరుగా బిగ్ బాస్కే చేరింది అనేది, మిగతా పది శాతం ముడుపుల వసూళ్ల కోసం రాజకేశ్ రెడ్డి నేతృత్వంలో పనిచేసిన క్యాష్ క్యాష్ కొరియర్లు అలాగే క్యాష్ హ్యాండర్లు వ్యవస్థ నిర్వహణకు ఖర్చులకు ఈ కుట్ర రూపకల్పనలో కీలకంగా వ్యవహరించిన వైసీపీ ముఖ్య నాయకులకు నెలవారీ వాటాలు ఇచ్చేందుకు అక్రమ దందా అమల్లో భాగస్వాములైన అధికారులకు లంచాలు ఇచ్చినట్లు వెల్లడైందట. అలాగే రాజకేశ్ రెడ్డి కమిషన్లతో పాటు మద్యం సరఫరా కంపెనీలు పెట్టుకుని వందల కోట్లు కొల్లగొట్టినట్లు కూడా తేలింది. ముడుపుల సొమ్ములో ఎవరి వాటా ఎంత అనేది పేర్కొంటూ ఇప్పుడు సిట్ జాబితా సిద్ధం చేసిందట. ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితులు సాక్షుల విచారణలో వెల్లడైన అంశాలు, వాంగ్మూలాలు, వారి నుంచి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లలోని సమాచారాన్ని మొత్తం వెలికి తీసిన సిట్టు ఈ వాటాల గుట్టయితే తేల్చిందట. బేసిక్ ప్రైస్ ఆధారంగా ఒక్కో కేసుపై నూట యాభై నుంచి ఆరు వందల రూపాయల వరకు వైసీపీ మద్యం ముఠా వసూలు చేసింది. ఇలా మొత్తం మూడు వేల మూడు వందల కోట్ల వరకు కొల్లగొట్టి ఉంటారు అనేది ప్రాథమిక అంచనా. ఇక్కడ ఇవాళ రాసిన దాంట్లో చిన్న లెక్క తేడా ఏమొచ్చిందంటే, ముందు ఫస్ట్ స్టార్టింగ్ ఈ కేసు వచ్చినప్పుడు ఏమన్నారు, కేసుకి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల మూడు వందల యాభై రూపాయల వరకు వసూలు చేశారన్నారు. ఇప్పుడు దాన్ని ఆరు వందలకు చేశారు. అలాగే మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది కుంభకోణాన్ని పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాశారు. ఇప్పుడు దాన్ని ఒక మూడు వందల కోట్లు తగ్గించారు, కన్సెషన్ ఇచ్చారు, మూడు వేల మూడు వందల కోట్లు అన్నారు. ఏది ఏమైనా మరి నిజంగా తొంభై శాతం బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ అంటే ఎవరు వీళ్ళ దృష్టిలో ఇంకా Jagan అని అర్థం. తొంభై శాతం Jagan కి వెళ్ళిపోయి పది శాతం వీళ్ళ నిర్వహణకు వీళ్ళ ఈ మొత్తం రూపకల్పనకు ఖర్చు చేసేస్తే ఇప్పుడు దాకా వీళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు, లేదంటే ఇప్పుడు బాలాజీ గోవిందప్పకి ఉన్న ఆస్తి, అందులో భారతీ సిమెంట్స్, నిన్న ఆయన మిథున్ రెడ్డి పిఎల్ఆర్ ప్రాజెక్టులో పెట్టిన పెట్టుబడులు, లేదంటే ఆయన రాజకేశ్ రెడ్డి బేగంపేట దగ్గర వేసిన వెంచర్లు, బంగారం కిలోలు కిలోలు కాదు క్వింటాల్ లెక్కను కొనేశారు, ఆ బిల్లులు ఉన్నాయని చెప్పారు. మరి అదంతా ఏమైనట్టు? ఆ లెక్కలు ఇప్పుడు వరకు చెప్పిన లెక్కలు కరెక్టా లేదంటే ఇప్పుడు చెబుతున్న లెక్క కరెక్టా అనేది కూడా తేలేదు. ఏదేమన్నా ఫై ఫైనల్గా ఇప్పుడు బిగ్ బాస్ వరకు అయితే తీసుకొచ్చారు ఈ కథ. చిట్టాలు అయితే తేల్చేశారట. చిట్టాలు తేల్చడం అంటే ఛార్జ్ షీట్ దాఖలు చేయడం, ఆ ఛార్జ్ షీట్లో ఏ అంశాలు పొందుపరుస్తారు అనేది ఇంకా బయటికి రావాలి.